జిల్లాలో కోటి 10 లక్షల ఉపాధి పని దినాలు కల్పించామని Dwama PD Srinivasa Prasad అన్నారు. తిరుపతి జిల్లాలో గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఆర్థిక సంవత్సరంలో కోటి 10 లక్షల పని దినాలు కల్పించడం జరిగిందని Dwama PD Srinivasa Prasad తెలిపారు. చిట్టమూరు మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో గ్రామీణ ఉపాధి హామీ పథకం 17వ సామాజిక నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీ శ్రీనివాస్ ప్రసాద్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ మనోహర్ గౌడ్, ఉపాధి హామీ ఏపీఓలు షీలా, చిన్నయ్య, టీఏ శరత్, ఫీల్డ్ అసిస్టెంట్లు తదితరులు పాల్గొన్నారు.
చిట్టమూరు మండలంలో 17వ విడత సామాజిక తనిఖీ కార్యక్రమం ముగించుకుని ఓపెన్ ఫోరంకు, అంటే ఇక బహిరంగ వేదికలో డిఆర్పి వారీగా, అంటే గ్రామ పంచాయతీ వారీగా ఏమేమి ఫైండింగ్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా చదివి వినిపించడం జరిగింది. దీనిలో 10 కోట్ల 36 లక్షలు ఖర్చు చేయడం జరిగింది. 10 కోట్ల 36 లక్షల్లో కూడా దాదాపు మండలంలో బాగానే జరిగింది last year when compare to previous years. బాగా జరిగినా కూడా ఒక 4 పంచాయతీల్లో మస్టర్ మిస్టేక్స్, ఒక పంచాయతీలో కొంచెము ఫీల్డ్ అసిస్టెంట్ ప్రవర్తన సరిగా లేదు, అలాగే వేస్ట్ సీకర్స్ సరిగా లేడనే ఉద్దేశంతో 5 మందిని ఈరోజు సస్పెండ్ చేయడం జరిగింది. ఇలాగే మొత్తం అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసేది ఏమంటే, మండలంలో మరింత పకడ్బందీగా ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని అమలు చేయడకు పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నాం. ఈ మధ్యనే సిబ్బందిని కూడా మార్చడం జరిగింది. ఫీల్డ్ అసిస్టెంట్లకు కూడా ఇక్కడ లోకల్గా అందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. వేస్ట్ సీకర్ కుటుంబాల నుంచి, పేదవారి నుంచి, పేదవాడి కష్టం తెలిసిన వ్యక్తులను ఫీల్డ్ అసిస్టెంట్గా నియమించి మరింత పకడ్బందీగా ఇక్కడ ఆ పథకాన్ని అమలు చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా సరే ఎక్కడైనా సరే నిర్లక్ష్యం వహిస్తే పథకం పట్ల కానీ, అలాగే వేస్ట్ సీకర్ పట్ల కానీ సరైన కన్సర్న్తో పనిచేయకపోతే ఉపాధి హామీ చట్టంలో పనిచేయడానికి అనర్హత. ఖచ్చితంగా వాళ్ళ మీద భయం పెట్టుకొని బాధ్యతాయుతంగా పనిచేసే వాళ్ళే ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టంలో కంటిన్యూ కాబడతారు. అలా ఎవరైనా విధుల పట్ల నిర్లక్ష్యం వహించినా, వేస్ట్ సీకర్ పట్ల సరైన అవగాహన లేకుండా వారికి ప్రతిరోజు 300 రూపాయలు కూలీ వచ్చేలాగా మార్కౌట్స్ ఇచ్చి పని చేయించకపోయినా, తద్వారా గ్రామీణ ప్రాంతంలో ఆస్తుల కల్పనకు దోహదపడకపోయినా అటువంటి సిబ్బంది పైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గత ఆర్థిక సంవత్సరంలో కూడా మనం చాలా బాగా చేసాం. ఇప్పుడు కూడా కోటి పని దినాలు కల్పించాం. ఇప్పుడు ఆడిట్ జరుగుతున్న సమయానికి కూడా కోటి 10 లక్షల పని దినాలకు ఇప్పుడు జిల్లా మొత్తం జిల్లాలోని 33 మండలాలకు, ఇంకా 2 మండలాలు ఉన్నాయి. ఆ 2 మండలాలు కూడా నెక్స్ట్ వీక్ అయిపోతాయి. సో ఆడిట్తో కోట్ల పని దినాలకు సంబంధించిన ఆడిట్ నిర్వహించడం జరిగింది. ఈ ఆర్థిక సంవత్సరం నిన్న మార్చి 31తో ముగిసిన దాంట్లో కూడా దాదాపు 1500 మంది, 1500 అనిమల్ షెల్టర్స్, దాదాపు 225 కిలోమీటర్ల CC roads and BT roads, ఇవన్నీ కూడా కేవలం ఉపాధి హామీలో కూలీలు వచ్చి పనిచేసిన ద్వారా వాళ్లకు 270 కోట్ల రూపాయలు వేతనాల రూపంలో వెళ్ళిన రీత్యా మనకు 170 కోట్ల రూపాయలు మౌలిక వసతులు కల్పించేదానికోసం అర్హత ఏర్పడింది. కాబట్టి ఇది ఒక విధంగా చూస్తే కూలీలు వాళ్ళ కుటుంబాన్ని జరిగేదానికోసం ఈ పథకాన్ని ఉపయోగించుకోవడమే కాకుండా వాళ్ళ నివసించే గ్రామంలో మౌలిక వసతులు వచ్చేదానికి కూడా వేజ్ సీకరే కారణం. ఈరోజు 225 కిలోమీటర్లు సీసీ రోడ్లు వచ్చినా, 1500 మంది అనిమల్ షెల్టర్స్ కట్టుకున్నా, ఫారం పాండ్స్ తవ్వినా, ఏం చేసినా ఇదంతా కూడా వేజ్ సీకర్ యొక్క పుణ్యమే. ఇది ఉపాధి హామీ చట్టం అన్నది కేవలం వేజ్ సీకర్ కోసమే ఏర్పాటు చేయబడిన ఒక చట్టము. ఈ చట్టంలో first objective providing 100 days of wage employment, second one creation of durable assets. ఆ అసెట్స్లో భాగంగా మౌలిక వసతులు ఇస్తున్నాం. అలాగే న్యాచురల్ రిసోర్సెస్ సంబంధించి వాటర్ కన్జర్వేషన్ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున టేకప్ చేసాం. ఉదాహరణ చెరువుల్లో పూడిక తీత పనులు అంటాం. ఆ పూడిక తీత పనులకు కూడా మనం గత సంవత్సరంలో దాదాపు 124 కోట్ల రూపాయలు చెరువులు కుంటల్లో పనిచేసిన దానికి కూలీల రూపంలో పోయాయి. దాన్ని మీరు అబ్జర్వ్ చేస్తే దాదాపు 454 కోట్ల లీటర్ల వాటర్ వర్షానికి భూమిలో ఇంకింపజేశాం. దాని ద్వారా పర్యవసానం ఏమంటే 158.9 MCFT million cubic feet water level ground lake percolate అయింది. అంటే 454 కోట్ల లీటర్లు. దీని ద్వారా వచ్చిన విషయం ఏమంటే లాస్ట్ ఇయర్లో ఇదే సమయానికి చూసుకుంటే దీని ఇంపాక్ట్ 2.5 మీటరు భూగర్భ జలాలు పైకి వచ్చాయి. అంటే దీని ద్వారా ఒక చెరువులో పూడిక తీసిన, కుంటలు లోతు చేసుకున్నా, భూమిలో పర్కులేట్ అయినా కింద ఉన్న బోర్లకు అన్నిటికీ కూడా రీఛార్జ్ అవుతాయి. కాబట్టి ఉపాధి హామీ కూలీలు ఈరోజు జిల్లాలో పనిచేస్తున్న దాదాపు 1,70,000 కుటుంబాలు పనికి వస్తారు. దాంట్లో సీరియస్ లేబరు 70,000 కుటుంబాలు. సో 1,00,000 కుటుంబాలు అప్పుడప్పుడు వచ్చి 50 రోజులు 60 రోజులు వాడుకునేవాళ్ళు. 100 రోజులు వచ్చేవాళ్ళు మోర్ దెన్ 50,000 కుటుంబాలు. వీళ్ళందరూ కూడా పనిచేయడం వల్ల న్యాచురల్ రిసోర్సెస్ను ఈ జిల్లాలో కాపాడుతున్నారు. గ్రామీణ ప్రాంతంలో సుందరంగా మౌలిక వసతులు ఏర్పడడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ జిల్లాలో మనం ఎప్పుడు లేని విధంగా ఈ 33 మండలాలు అయితే గతంలో కూడా ఉన్నాయి. జిల్లా కొత్తగా ఏర్పడి 3 ఏళ్ళైనా ఈ 3 సంవత్సరాల్లో జరిగినంతగా, అంటే గత 2 సంవత్సరాల్లో జరిగినంతగా ఎప్పుడూ లేనంతగా ఎక్స్పెండిచర్ కానీ అభివృద్ధి కార్యక్రమాలకి కానీ జరగడం జరిగింది. లాస్ట్ ఇయర్ మెటీరియల్ కాంపోనెంటే దాదాపు 160 కోట్లు ఖర్చు చేశాం. అంటే 160 కోట్ల రూపాయలు విలువ చేసిన గ్రామీణ మౌలిక వసతులు కూడా కల్పింప చేశాం. దీని అందరికీ credit goes to the waste seeker only. కాబట్టి ఇది చట్టాన్ని ఈ సంవత్సరం కూడా మరింత పటిష్టంగా అమలు చేయడానికి చర్య తీసుకుంటున్నాం. దానిలో ప్రాధాన్యంగా ఈ April, May, June peak season, దీనికి పంచ ప్రాధాన్యాలు అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో మొట్టమొదటి నోరు లేని మూగ జీవాలకు, అది అనిమల్స్ షీప్ కావచ్చు, గోట్ కావచ్చు, క్యాటిల్ కావచ్చు, వీటన్నిటికీ కూడా పశువుల దొడ్లు 1684 పశువుల దొడ్లు నిర్మిస్తున్నాం. ఇది 10-15 రోజుల్లో యుద్ధ ప్రాతిపదికన నిర్మించి అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. రెండవది, మొత్తం చెరువులన్నింటినీ కూడా దాదాపు 2000 చెరువులు ఈ 3 నెలల్లోనే లోతు చేసి పూడిక తీసేసి రాబో వర్షాకాలానికంతా మళ్ళా భూమిలోకి నీళ్లు బాగా ఇంకేటట్టు, చెరువుల్లో నీరు చేరేటట్టు చర్య తీసుకుంటాం. మూడవది, చెరువుకు వచ్చే కాలువలు కానీ పొలాలకు పోయే కాలువలు కానీ పూర్తిగా రాబోయే సీజన్ లోపల క్లీన్ చేసేసి రైతులకు అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. నాలుగవది, ప్రతి కూలీకి కూడా మనం 300 రూపాయలు తక్కువ లేకుండా మార్కౌట్స్ ఇచ్చి పని చేయించడం జరుగుతుంది. ఐదవది మరీ ముఖ్యమైనది ఫారం పాండ్స్. ప్రతి చోట ఇక్కడ మీ ఈ ఏరియాలో ఫారం పాండ్స్కు పెద్ద చొరవ చూపించరు. అదే అటువైపు అయితే మండలాల్లో డ్రై కాబట్టి బాగా అప్లాండ్ కాబట్టి, ఇది లోల్యాండ్, అది అప్లాండ్ కాబట్టి అక్కడ చొరవ చూపిస్తారు. ఇక్కడ కూడా ఇప్పుడిప్పుడే ఫారం పాండ్ తవ్వుకోవడానికి కూడా అవగాహన చుట్టుపక్కల మండలాల్లో వస్తుంది. వీటి ద్వారా కూడా వ్యవసాయ గుంతలు ఏర్పాటు చేసి దానికి చుట్టూరు వెజిటబుల్ కల్టివేషన్ కూడా ఫర్దర్గా ఫార్మ్ పాండ్ ప్లస్ అని చెప్పి వెజిటబుల్ కిట్స్ ఇవ్వడము.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.